హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఈరోజు vlog అనమాట. ఈరోజు vlog అంటే మార్నింగ్ మార్నింగ్ ఈరోజు ఇలా చామంతి పువ్వులు అయితే అమ్మొచ్చేయండి. అమ్మొస్తే పువ్వులను చూడగానే నాకు చాలా ముద్దు అనిపించింది. నాకన్నా ముందు అయితే ఆద్య అయితే ఇంకా బాగా అలరి చేసేసింది అనమాట ఈ పువ్వులను చూసేటప్పటికి. అమ్మ మొక్కలు ఇచ్చుకో మొక్కలు ఇచ్చుకో అనేసి. కానీ ప్లేస్ లేదు కదా, ప్లేస్ లేనప్పుడు ఎక్కడ వేయాలి అనేసి ఆలోచించాను అనమాట. సరే ఏడ్చేస్తుంది కదా ఎక్కడో వేయచ్చు కొనటానికి అనేసి ఇంక నేను అయితే మొక్కలు అయితే దింపానండి. ఒక్కొక్క మొక్క యాభై రూపాయలు చెప్పాడు అనమాట. నేను మూడు వందకైతే అడిగాను. అంటే బాగున్నాయి కదా మొక్కలు అనేసి నేను మూడు కలర్స్ ఇచ్చుకున్నాను, మా అక్క మూడు కలర్స్ ఇచ్చుకునింది అనమాట. ఇవి చూసారా, చాలా అందంగా ఉన్నాయన్నమాట. నేనైతే వైటు, ఎల్లో, మెరూను మూడు తీసుకున్నాను అనమాట. ఆద్యమ్మ ఈ ఫ్లవర్ చూపించి ఈ గులాబీ పువ్వు కొనమ్మా, గులాబీ ప్లాంట్ కొనమ్మా అంటుంది. కానీ అది కొనటానికైతే కొనొచ్చు, కానీ దారంటే వెళ్ళేవాళ్ళు గులాబీ మొక్కలు ఎత్తడు తెంపుకుపోతున్నారండి, అస్సలు ఉంచట్లేదు అనమాట. దాని గురించి అయితే ఇంకా మొక్కలు అనేది కొనబుద్ధి వేయట్లేదు. అంటే ఇంక ఇవి అయితే రెండు వేసి పువ్వులు కోసి ఏరన్నకు పెట్టవచ్చు కదా అనేసి ఇంకా ఇలాగైతే ఇచ్చుకున్నాను అనమాట. చూడండి ఎంత బాగున్నాయో ఫ్లవర్స్ అవుతాయి. ఇంక ఈ బుడ్డీస్ అయితే స్కూల్కి వెళ్తున్నారనమాట. స్కూల్కి వెళ్ళే టయానికి వాళ్ళ హడావిడి అయితే సరిపోయిందనమాట. స్కూల్కి వెళ్ళి వాళ్ళు ఆగిపోయి మరీ మొక్కల కోసం అయితే చూస్తున్నారు. ఇంక ఇది అయితే సాయంత్రం అండి. ఇంకా పొద్దున్నుంచి పని అయితే సరిపోయింది. పని అయిపోయిన తర్వాత అయితే అదొక లాక్ కింద తీసి పెట్టానమాట. సరే కదా అనేసి ఫస్ట్ అయితే నేను ఈ కుండీల్లో వేద్దాం అనేసి కుండీలు అయితే ఖాళీ చేశానండి చాలా మట్టికి. సరే బాపేమో అలా కాదు కుండీలో ఎత్తే ఎలాగా, కుండీలో ఎత్తే మొక్కలు పాకెత్తే కిందకు వచ్చేస్తాయి, నేల మీద వెయ్యి అనేసి అనింది అనమాట. సరే కదా అనేసి నేను నా మాట వాళ్ళు అయితే నెగ్గడం లేదు, అందుకనే పిచ్చి మండలాగా అలా చూస్తున్నాను అనమాట వాళ్ళ ఇంకే. సరే కదా అనేసి ఇక్కడ వేద్దాం అనేసి ఇక్కడ అయితే తవ్వు అదే మట్టి తీద్దాం, మట్టి తీసి గోడల్లో తీద్దాం అనేసి నేనైతే గుణపం పట్టుకొచ్చాను అక్కాలని అడిగి. ఇక్కడైతే మట్టి మళ్ళీ మల్లిపోత దగ్గర అయితే చాలా ఎక్కువగా ఉందండి. ఎక్కువగా ఉన్న మట్టి అయితే కిలకరిస్తున్నాను అనమాట. ఆ మట్టి టబ్బల్లోకి ఎత్తుదాం అనేసి. ఇంకెలాగైతే నా వీడియో అయితే కొనసాగుతూ ఉందన్నమాట. ముందుగా అయితే ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడానికి వెనక ముందు ఆడుతున్నారో ఏంటో తెలియట్లేదు, కానీ సబ్స్క్రైబ్ వేస్తున్నారు తీస్తున్నారు వేస్తున్నారు తీస్తున్నారు అనమాట. ఇంకా అలాగైతే మార్నింగ్ నుంచి ఒకళ్ళు వేయటం ఒకళ్ళు తీయటం అలాగైతే అయ్యిందనమాట. ఎనీహో చేసుకున్న వాళ్ళు చేసుకుంటారండి. వీడియోలు నచ్చిన వాళ్ళు అయితే వీడియో అయితే చూడండి. ఇంకా నేనైతే ఇందులో ఇందులో రెండిట్లో ఈ మూడిట్లో మూడు మొక్కలు వేద్దాం అనుకున్నాను అనమాట. అంటే ఇక్కడ నిత్యమల్లి మొక్కలు ఉన్నాయి, అవి కూడా తీసేసి అందులో అందులో వేద్దామనేసి నేనైతే ముందు మట్టి అయితే పూర్తి చేసుకున్నాను. మూడిట్లు అంటాను ఆల్రెడీ దాంట్లో ఉంది కదా, మొక్కలు తీసేసి ఇంకో చామంతి నారు నాటుదాం అనేసి ఈలాగా అయితే నా మాట అయితే నెగ్గించలేదనమాట. కొన్న మొక్కలు అయితే మార్నింగ్ నుంచి ఇలాగా గోడ మీద అయితే పెట్టానమాట. వైట్దేమో సంజుబాబుది అంటండి, మెరూనేమో సాయిదట, ఎల్లో ఉండింది మా బుడ్డిదాంది అనమాట. ఎల్లో అవుతేనే అది అయితే నేను తీసుకొచ్చేటప్పుడు నా మొక్క తీసుకురాకు అనింది అన్నది అనేసి ఇంకా దాని మొక్క అయితే అదే తీసి తెచ్చుకుంటుంది. ఇంకా చూడండి, లేవండి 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 నా మొక్క నేనే వేసుకుంటాను అనేసి అంటుంది అనమాట. సరే కదా మరి అప్పుడు దాకా నేను ఏం చేయకుండా అలా మొక్కలు నాటుదామని అసలు అలా ఉంచేసాను. సంజుబాబు నేను వీడియో తీస్తాను చూస్తాను మొదలెట్టిన కాంచిని ఆడు కూడా ఎలాగైతే వీడియోలు తీసేస్తున్నాడు అనమాట. మనం ఇంట్లో పెద్దోళ్ళు ఏ పని చేస్తే చిన్నపిల్లలు కూడా అదే చేస్తారు అనడానికైతే ఇది ఒక నిదర్శనం అనుకోవచ్చు అనమాట. మనల్ని బట్టే పిల్లలు మంచి అయినా చెడైనా నేర్చుకుంటారనమాట. ఇంకా దాన్ని బట్టి అయితే సంజుబాబు అయితే వీడియోలు చూడండి ఎలా తీసేస్తున్నాడో. ఇంకా ఏం చేయాలన్నా తెలియట్లేదు. మా బాప ఏమో ఇలా పాతేద్దాము అక్కడేం పాతావు నువ్వు అనేసి మళ్ళీ ప్రోగ్రామ్ అంతా మార్చేసిందనమాట. సరే అయితేనే మీ ఇష్టం నేనేం చేయగలను ఇంకా అనేసి ఇంకా వాళ్ళు ఎలా అంటే అలాగనేసి ఇంక సరే కదా అని గుణపం ఇచ్చేసిన గుణపం మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడైతే పారడం అదే మొక్కలు నాటడానికి గొయ్యి అయితే తీస్తున్నాను. గొయ్యి అయితే మట్టి అంతా పై పైనే మట్టి అండి, లోపల నుంచి అయితే అయితే రాళ్ళు అనమాట. ఇంకా నాకు అయితే తవ్వడం అవ్వట్లేదు అనేసి మా బాప ఏమో మా చిన్నాన్న కేకేసింది, మా సాయి నాన్న అనమాట. అంటే చిన్నప్పటి నుంచి అతని పేరు సాయిబాబు, అయితే సాయినాన్నని కేకేయటం అలవాటు. చిన్నాన్నని కేకేయటం చాలా తక్కువలో చాలా తక్కువ అనమాట. ఇంకా మా సాయినాన్న అయితే తీసుకున్నాడు. తీసుకుని ఇంకా గొయ్యి అయితే తవ్వుతున్నాడు అనమాట. గొయ్యి తవ్వి మూడు మొక్కలు నాటుదామనేసి ఇంకా తవ్వి కొలది ఇటుక బొంతలో ఇటుకలు వస్తూనే ఉన్నాయండి. మొక్కలు ఎలా నిలబడతాయి అనేసి అన్నాం కానీ ఇంకా ఆ గొయ్యి అంత లెక్క తీసేసిన తర్వాత మనం కుండీల్లో నానబెట్టిన పాతిన మట్టి ఉంది కదా, మట్టి వేద్దాంలే అనేసి అన్నాను అనమాట. అన్నానని సర్లే అవుతే నేను వేసి గొయ్యి అయితే తీస్తూ ఉన్నారనమాట. ఇంకా మొక్కలను అయితే ఈ కాలంలో చామంతి నార అయితే చాలా వస్తుంది కదా. ఇలా చామంతి మొక్కలు ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ కూడా మాకు ఇక్కడ కడియం దగ్గర మాలనే చాలా మొక్కలు అయితే వస్తాయండి. పువ్వులు కూడా చాలా ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి అనమాట. ఇంకా అందుకనే ఇది వరకు అయితే ఎక్కువగా నేను పూజ చేసే టైంలో వీరభద్రుడికి అయితే మాలలు ఎక్కువ కొనేసేదాన్ని. కిరణ్ బాబుని పువ్వులు అయిపోయేటప్పటికి అవో అర కేజీ అవో అర కేజీ అలాగా మూడు నాలుగు రకాలు తెప్పించేదాన్ని. తెప్పిస్తే ఒక వారం రోజులు రెండు వందలు అవుతే పువ్వులు అవుతే, మూడు నాలుగు వందల పువ్వులు అయితే రెండు వారాలు వచ్చేసి అనమాట నాకైతేనే. చాలా బాగా డెకరేషన్ చేసుకునేదాన్ని. అలాగే కడియం దగ్గర మూలన మొక్కలు కూడా చాలా ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట. అరగంట ప్రయాణం అండి. ఇలా ఇలాగా ధవళేశ్వరం బ్రిడ్జి నుంచి వెళ్తేనే, రాజమండ్రి నుంచి అంతా తిరిగేసుకెళ్తే రెండు గంటల ప్రయాణం అవుతూ అవుతుంది. బండి ఉన్న వాళ్ళు అయితే మేము ధవళేశ్వరం నుంచి వెళ్ళిపోతాం అనమాట. చాలా దగ్గర అనమాట. ఇంకా అలా అయితే మొక్కలు అయితే మాకు చాలా విరివిగా దొరుకుతాయి కాడ నుంచి అమ్ముతున్నారు. ఇంకా ఇవి బతికితే కనుక ఇంకొక రెండు నార్లు అయితే వేసుకోవచ్చు అనేసి ఇవి అయితే కొన్నాను ప్రస్తుతానికి. ఎందుకంటే టబ్బులు ఎలాగో ఖాళీ ఉన్నాయి కదా, వాళ్ళు అలాగే అంటారండి. టబ్బుల్లో అయితే రెండు మొక్కలు అయితే వేసేద్దాము, లేదంటే ఇంకొక రెండు కొద్దుకుని గుంట తీసి దగ్గర దగ్గరగా పాతేసినా పర్వాలేదు, చామంతి నారే కదా. ఇంకెలాగైతే ఓ పక్క నుంచి ఓ పక్క నుంచి ఇలా పొడవు గుంట కింద అయితే తవ్వారనమాట వీళ్ళు. ఇంకా తవ్వుతున్న కొద్ది ఇటుక బెడ్లు వస్తానే ఉన్నాయి. ఎందుకంటే ఇది వరకట్లో ఇల్లు కట్టిన టైంలో అయితే ఇక్కడ కొంచెం రాళ్ళు లాంటిది కట్ట వేసామన్నమాట. అందుకనేసి రాళ్ళు ఉండిపోయినాయి అనమాట. నేను గొయ్యి అయితే తీస్తూ ఉన్నాను, మట్టి తవ్వుతుంటే చిన్నాన్న నేనైతే మట్టి తీస్తూ ఉన్నాను అనమాట. ఒరే నాకు చెయ్యి మీద వేసేసావు కనుక నాకు అసలు భయం, జాగ్రత్తగా పొడు అనేసి నేను అంటున్నాను. అయ్యా అంత కనపడకుండా వేసేస్తానేటమ్మా అంటున్నాడు మా సాయినానైతేనే. ఇంకెలాగైతే పోసిన తర్వాత శ్రీనమ్మ మొక్కలకి కొంచెం నాంటాగైతే మట్టి తీసింది, నీళ్ళు పోసింది. నీళ్ళు పోసి నేను తవ్వమన్నా కాడికి అయితే మీరు ఎవరు తవ్వలేదు, ఇక్కడ పొడవు పోటు అనేసి అంటుందన్నమాట. అక్కర్లా చెయ్యి తీసేస్తే సరిపోతుందని అన్నాం కానీ ఇంకా ఒక ఫోటో తీసాడు చిన్నాన్న. వేసిన తర్వాత అయితే ఇంక కొంచెం మూడు మొక్కలు సరిపడగా ప్లేస్ అయితే వచ్చింది. ఇంక మట్టి నీళ్ళు వేయగానే నానితే కొంచెం లోపల ఉన్న మట్టి అంతా కొంచెం గుల్లగానే ఊడొచ్చిందండి. అదంతా కూడా జాయిగా అయితే తీసేసామన్నమాట. తీసేసి మొక్కలు నాటడానికి అయితే సరిపడగా వాటర్ అయితే వేసింది సీనమ్మ అయితేనే. చూసారా ఎంత గొయ్యి అయితే తీసామో. సరే కదా అనేసి నేను మొక్కల కవర్లు అయితే ఒకటొకటి ఇప్పుతున్నాను. నా మొక్క అయితే నేనే పెట్టుకుంటాను అనేసి అంటుంది బుడ్డిదైతేనే. ఇంకా నేను మంచి సందడిగా ఉంటుందండి మాకైతేనే, చాలా బాగా ఉంటుందన్నమాట. ఏదైనా కొత్త పని చేసుకునేటప్పటికి నలుగురు పోగొడతారు, చక్కగా హడావిడి హడావిడి చేస్తారనమాట. ఇంకా హడావిడిలోనే మాకు చక్కగా సందడి సందడిగా ఉంటుంది. పల్లెటూరు కదా, అది కూడా సాయంత్రం చూడండి దాని మొక్క ముద్దులు అయితే తెగ పెట్టేస్తుంది అనమాట పువ్వులకి. ఇంకా ఇలాగైతే మొక్కలు అయితే లైన్ పెట్టి నాటుతున్నాను. ఇది సాయంత్రం టైం కాబట్టి వదిళ్ళు పెద్దమ్మలు పిన్నులు అందరూ కూడా ఎవరు ఒకళ్ళు వాళ్ళు తుడుచుకుంటారు. సాయంత్రం అయ్యేటప్పటికి ఉంటారు కాబట్టి వాళ్ళందరూ సందడి సందడిగా అయితే ఉన్నారనమాట. ఇంకా అందరినీ వీడియో తీయడం బాగాలేదు కదా అనేసి అందరినీ తీయలేదు. ఎంచేతనంటే మా పక్కనే తీసుకున్నాము, అందరినీ తీయడం కన్నా కొంచెం మన మట్టుకే తీసుకుంటే సరిపోద్ది కదా అనేసి. కానీ సంజుబాబు అయితే తెగ తీసేస్తున్నాడు అనమాట వీడియో అయితేనే. వాళ్ళ అమ్మ ఫోను ట్రైపాడ్కి పట్టేసుకుని.
ఇంకా ఇది మొక్క అయితే సగం వేసేటప్పుడు ఇరిగిపోయింది అనేసి శ్రీనమ్మ సగం మట్టి కొంచెం దానికి దానికి సదిరేస్తుంది అనమాట. చూసారా, ఇలా అయితే మొక్కలు అయితే నాటుతున్నాం అనమాట. మూడు మూడు రకాల మొక్కలు దగ్గర దగ్గరగానే నాటేసామండి, సరిపోతుంది కదా అనేసి. ఈ మొక్కలు నాటేటప్పటికి ఈ వీడియో తీసి మూడు రోజులైంది. మూడు రోజులైంది ఇప్పటికి వీడియో తీసి. మొక్కలు అయితే బాగానే బతికేసేయండి, బాగానే ఉన్నాయన్నమాట. ఇంకా వీడియో చేయడానికి అయితే అవ్వ అవ్వలేదు నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి, దాని గురించి అయితే కొంచెం లేట్గా ఇస్తున్నాను అనమాట. చూడండి, ముందే నింపి పెట్టుకున్నాను కదా, వీటిల్లో అయితే ఈ మట్టి అయితే అందులో వేసేస్తాను అనమాట. అయితే మంచి మొక్కలు ఈ జిగురు మట్టి అనమాట. నువ్వు తవ్వుకుంటే మా అక్క వాళ్ళు నూతిలోంచి తీసిన మట్టి అనమాట ఇదైతే. ఇదంతా ఇలాగైతే అమ్మ పోసింది మొన్న అయితే మట్టి తీసుకొచ్చి ఇటుకలు పేర్చింది గట్టు కింద. కొంచెం మొక్కలైనా వేసుకున్నా ఏం చేసినా సరే ఈ మట్టి బలంగా ఉంటుంది కదా అనేసి. ఇంకా ఆ మట్టి మూలనే కొంచెం ఏ తోటకూర జిమ్మినా ఏ చుక్కకూర జిమ్మినా సరే చాలా బాగుంటుంది అనమాట. అంటే బాగా వస్తుంది అనమాట. ఇంకా అందుకనే మొక్కలు కూడా ఇవి వేయటానికి నేను ఇంకా ముందుకు వచ్చాను, ఎందుకంటే బతుకుతాయి కదా అనేసి. కొన్ని ఇదంటే వెళ్ళి మొక్కలులేండి బతుకుతాయి ఏమది, కానీ ఆ పిచ్చ కాబట్టి కొనేసాను. కానీ నరుడు కొంటుకు నలరాయని బదులైపోద్ది అంటారు కదా, అలా దారంటే వెళ్ళి వాళ్ళు ప్రతి వాళ్ళు పువ్వులు ఇంకా చూస్తుంటే పువ్వులు ఏమి ఎదగ ఎదగవు. కానీ ఇంకేదో పిల్లల ఆశ పిల్లల బాధ పడలేక కొననమాట. ఇది చూసారా, ఇంక ఎలాగైతే మొక్కలు అయితే నాటాము అందరం కలిసి శుభ్రంగా పిల్లలందరూ కలిపి చక్కగా నీళ్ళు అయితే పోతున్నారు. ఇదండి ఇంక ఈరోజు వీడియో అయితే. వీడియో ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. అందరికీ హాయ్ అండి, అందరికీ అలాగే బాయ్ కూడాను. నా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి మా సంజుబాబు గురించి, మా యాజు గురించి.